జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఆదిశీనన్న నాయకత్వం! ఆదిశీనన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆదిశీనన్న నాయకత్వం! ఆదిశీనన్న నాయకత్వం!
వివిధ గౌరవనీయులైన ఎమ్మెల్యే, వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు నా మీద నమ్మకం పెట్టి మార్కెట్ చైర్మన్ ఇచ్చినందుకు నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ధన్యవాదాలు. కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని నేను తెలుపుతున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! ఈరోజు చెప్పుకోదగిన రోజు, చాలా సంతోషకరమైన దినము ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మార్కెట్ కమిటీ చైర్మన్గా kathalapur గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. అందులో మన రెడ్డి వర్గానికి చెందిన కూర నారాయణ రెడ్డి గారికి చైర్మన్గా, అలాగే మన ఆకుల శంకర్ గారికి డైరెక్టర్గా పదవులు అందించినందుకు పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి kathalapur గ్రామం తరఫున మరియు kathalapur మండల గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మరి మరి ముందు ముందు కార్యక్రమాలన్నిటికీ వీరందరి సహకారంతో, సహాయ సహకారాలు అందరినీ బలోపేతం చేయడానికి గౌరవనీయులు మార్కెట్ కమిటీ ఎన్నికైన కూర నారాయణ రెడ్డి గారు మరియు అలాగే పంబాల ఆకుల శంకర్ గారు అందరినీ ఈ ఐక్యతతో కలుపుకొని ముందుకు సాగాలని ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా పెద్దలు గౌరవ ఆదిశీలన్న గారికి మా అందరి తరఫున మరియు కమిటీ kathalapur గ్రామ కమిటీ congress తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వేములవాడ నియోజకవర్గం ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు. మా kathalapur వాసికి పూర్ణ నారాయణ గారికి ఇచ్చినందుకు ధన్యవాదాలు. మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు జరుపుకుంటాం. ఆదిశీనన్నకు మరి మరి ఆ వేములవాడ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.